హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను గోధుమ పిండి బెల్లంతో అట్లు అయితే వేసి చూపిస్తానండి. ఇవైతే స్నాక్స్గా అయినా బాగుంటాయి, పిల్లల టిఫిన్ బాక్స్కైనా పెట్టుకుంటే బాగుంటాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పాతకాలంలో ఎక్కువగా ఈ విధంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే మీకోసం నేను ఈ అట్లను అయితే చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే గోధుమ పిండి అట్లు వేసుకోవడానికి అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందామండి. తీసేసుకొని నేను ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటానండి. ఇదైతే మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఈ విధంగా సన్నగా తురిమేసుకోవాలండి. ఈ చిన్న చిన్న ముక్కల్లా లేకుండా ఈ విధంగా సన్నగా తురుముకుంటే తొందరగా మనకి కలిసిపోద్దండి వాటర్లో అయితే. అందుకోసమని నేను సన్నగా తురుము తురుము తీసుకున్నానండి హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసేసుకుందాం. వేసేసుకొని ఇది మంచిగా కరిగించుకోవాలండి. ఈ విధంగా సన్నగా మనం తురుముకొని పెట్టుకుంటే తొందరగా కరిగిపోద్దండి వాటర్లో అయితే. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత అయితే మనం గోధుమ పిండిని వేసేసుకుందాం. చూడండి, నేను ఒక కప్పు అయితే తీసేసుకున్నానండి గోధుమ పిండి అయితే. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇది కరగాలండి. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత అయితే గోధుమ పిండిని వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఎక్కడ బెల్లం లేకుండా ఈ విధంగా కరిగించుకోవాలి. కరిగించుకొని ఇది ఫిల్టర్ చేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే నేను ఇసుక లేదండి ఇందులో, అందుకోసమని నేను ఫిల్టర్ చేసుకోవట్లేదు. ఇదైతే వడకెట్టుకొని అయినా తీసేసుకోవచ్చండి. మీరు ఈ విధంగా కరిగించుకునే కంటే కొద్ది ఈ విధ ఇదే విధంగా వాటర్ వేసేసుకొని కొద్దిగా వేడి చేస్తే తొందరగా కరిగిపోద్దండి. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా అయినా కలిపేసుకోవచ్చండి బెల్లాన్ని అయితే. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. కొద్దిగా అండి, లైట్గా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అండి వేసేసుకొని ఇప్పుడు ఇందులో చూడండి, ఇటువంటి విస్కర్తో కలిపేసుకోవాలండి. ఈ పిండిని వేసుకుంటూ కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోండి. ఎక్కడ ఉండల్లా లేకుండా కలిపేసుకోవాలండి. ఇంకొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇదే విధంగా అండి, ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని మీకు కొద్దిగా చిక్క పడింది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చండి. ఈ విధంగా ఉండలు లేకుండా స్మూత్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకూడదండి, లేకుండా చూసుకోండి.
చూడండి, ఈ విధంగా స్మూత్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలండి. ఇటువంటి విస్కర్తో కలిపేసుకుంటే మీకైతే ఎక్కడ ఉండలు లేకుండా వస్తాయండి. చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకుందాం అండి. కొద్దిగా చిక్కగా ఉంది కదండి, అందుకోసమని ఇంకొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు ఉండకూడదండి అట్టుకైతే. కొద్దిగా మనకి బజ్జీ పిండి మాదిరిగా చేసేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు ఇది ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ అయితే వేడి చేసేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసేసుకొని చూసారా, ఈ విధంగా అయితే మనకు రావాలండి పిండి అయితే. సింపుల్గా చేసుకోవచ్చండి, మనకి ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. తక్కువ ఐటమ్స్తో మనమైతే ఇవి ఇవి రెడీ చేసుకోవచ్చు అట్టులనైతే. పిల్లలకైతే బాక్స్ పెట్టుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా అప్పటికప్పుడు మనం రెడీ చేసుకోవచ్చండి ఇదైతే అట్లయితే. చూడండి, ఈ విధంగా స్మూత్గా ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా చేసుకోవాలండి పిండిని అయితే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి చేసేసుకుందాం అండి. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి, దోశల ప్యాను పెట్టేసుకొని ఇది కొద్దిగా వేడి అవ్వాలండి. వేడైన తర్వాత అయితే ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడైతే వేడైందండి. ఆయిల్ అయితే ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. చేసేసుకొని కొద్దిగా లావుగా వేసుకున్నా పర్వాలేదండి అట్లనైతే, పలచగా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడైతే కొద్దిగా లావుగా వేసి చూపిస్తానండి మీకు. ఈ విధంగా ప్యాన్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. చేసేసుకొని ఇప్పుడు ఈ అట్లను అయితే వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వేసేసుకుందాం. చూడండి, అంతే అండి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ లావు కావాలంటే లావుగా వేసుకోవచ్చు, మరీ అంత లావు రాదండి. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ని అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. ఈ ప్రక్కన కూడా కొంత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి. ఈ విధంగా వేసేసుకొని రెండు వైపులు కూడా మంచిగా కాల్చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలండి. ఇవి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. చూడండి, అట్టు అయితే ఒకవైపు వేగిపోయిందండి, రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. చూసారా, ఈ విధంగా అండి. ఈ విధంగా తిప్పేసుకొని రెండో వైపు కూడా మంచిగా వేయించుకోవాలండి. ఈ విధంగా అయితే వేయించుకోవాలి, పచ్చివాసన లేకుండా.
మంచిగా ఇది ఇటువైపు కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. బెల్లంతో చేసుకుంటాను కదండి, కలర్ అయితే ఇదే విధంగా వస్తాయి. మన షుగర్తో చేసుకుంటే కొద్దిగా వైట్ కలర్లో వస్తాయండి అట్లయితే. ఇప్పుడు బెల్లంతో చేస్తాను కదండి, అందుకు ఈ కలర్లో వస్తాయి. ఈ రెండో వైపు కూడా మంచిగా కాల్ చేసుకుందాం. చూడండి, రెండో వైపు కూడా మంచిగా మనకు వేగిందండి. ఇప్పుడు ఇదైతే ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదైతే ప్లేట్లో వేసేసుకొని సేమ్ ఇదే విధంగా ఆయిల్ వేయకుండా ఇప్పుడైతే వేసేసుకుందామండి. ముందుగా అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా వేసేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు సైడ్స్ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడైతే సైడ్స్ కొద్దిగా వేసుకోవాలండి. వేసేసుకొని ఇప్పుడు సేమ్ ముందే ఏ విధంగా అయితే వేయించుకున్నానో అట్టునైతే అదే విధంగా ఇది కూడా వేయించి చూపిస్తానండి. రెండు వైపులా కూడా మంచిగా కాల్చి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే గోధుమ పిండి బెల్లంతో బెల్లంతో చేసిన అట్లు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసి ఇంట్లో పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇవి టిఫిన్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు పిల్లలకి. ఈవినింగ్ టైం అప్పుడు కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఇవైతే చాలా బాగుంటాయండి. మంచి రెసిపీ అండి ఇదైతే. ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఐదు పది నిమిషాల్లో అయితే మనం రెడీ చేసుకోవచ్చండి అట్లనైతే. చాలా ఈజీగా ఉంటుందండి. మనం బెల్లం వేసుకొని చేసుకున్నాం కాబట్టి ఇది పిల్లలకి పెట్టుకోవచ్చండి. హెల్దీ అండి ఇదైతే. మనం షుగర్ వేయలేదు, మైదా కలపలేదు కాబట్టి ఇది హెల్దీగా పెట్టుకోవచ్చండి పిల్లలకైతే. టిఫిన్ బాక్సుల్లో అయితే చేసి ఈ విధంగా పెట్టేసుకోండి పిల్లలకైతే. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఈ విధంగా అయితే గోధుమ పిండి అట్లని చేసేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ కూడా మనకు అవసరం పడదండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చూడండి, చూసారా, మనం బెల్లంతో చేసుకున్నాం కదండి, పర్లేదండి, ఇది మంచివి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉంటాయి. చూసారా, ఈ విధంగా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా చూసారా. ఏం మనం చట్నీలు ఏం అవసరం లేదండి, ఇవి స్వీట్ కదండి. ఇదే విధంగా పెట్టేసుకోవచ్చు బాక్స్లో అయితే పిల్లలకి స్నాక్స్గా పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే చేసి పెట్టి మీ పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టపడతారు ఈ స్వీట్ని అయితే. ఈ గోధుమ పిండి బెల్లంతో చేసిన ఈ అట్ల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.